ఇన్సూరెన్స్ అయినా?
फुल इंश्योरेंस है, दोनों चाबी।
BH, BH గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. BH. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. ABS brake ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. టైర్లు 50-60% ఉన్నాయి. డిక్కీ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్. షోరూంలో అయింది. షోరూమ్ ట్రాక్ చెక్ చేయించిన. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఓన్లీ డోర్ ఒకటే. స్టెప్నీ టైర్ కూడా గంతే, 50-60%ఏ ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు అంతే ఉంది బండి. Door original. BH. గ్లాసులు ఎవి రీప్లేస్ కాలేదు సార్. బండి గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. ఇక ఇది కూడా BH. బండికి auto climate control AC, Bluetooth connection, music system, steering controllers. బండికి రెండు ఎయిర్ బ్యాగులు. 65,453 రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. Four power windows, power steering వస్తుంది. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల ABS brake ఉంది. అప్రాన్, లెఫ్ట్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ లెఫ్ట్ జెన్యున్ ఉంది మొత్తం. రైట్ సైడ్ కూడా జెన్యున్ ఉంది. బండికి ఎక్కడ పాన పెట్టలే బానట్కు. Right side apron okay. Right side chassis okay. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఇంజన్ ఓపెన్ కాలే, ఇంజన్ ఒరిజినల్. డీజిల్ బండి, 1248 cc diesel engine. Timing chain కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది.
आ जाओ, इधर आ जाओ यार, इसे पकड़ो, वीडियो निकालना है बस। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 16th మార్చి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Baleno Delta 2017 August manufacturing, 2017 October registration, 2032 October వరకు జీవితకాలం మన దగ్గర ఉంటుంది. ఇక్కడైతే 2027 అక్టోబర్ వరకు దీని జీవితకాలం అయిపోతుంది. 1248 cc diesel engine, first owner బండి. డిక్కీలా ఒక డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది, గ్లాసులు ఏవి రిప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే డిక్కీ ఒకటే టచ్ అప్ అయింది, మిగతా అంత ఒరిజినల్. నాకు తెలిసి డిక్కీ ఉన్ను వెనక బంపర్ కూడా రిప్లేస్ అయి ఉంటుంది. వెనక బంపర్ రిప్లేస్ అయ్యి డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. 1248 cc diesel engine ఇది. ఐదింటికి ఐదు టైర్లు 60% ఉన్నాయి. ఒక్క గ్లాసు బ్రేక్ కాలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. మారుతి బెలెనో డెల్టా, ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది సెకండ్ వేరియంట్, అంటే వీడిఐ లెక్క. సిగ్మా అంటే basic model, only front రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది. ఎయిర్ బ్యాగులు రావు. దీనికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake వస్తుంది. దీనికి అలాయ్ వీల్స్ రావు, నార్మల్ వీల్స్ డెక్స్ ఉంటాయి, వీల్ క్యాప్లు ఉంటాయి. Blue colour, 1248 cc diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, సౌత్లో ఎవరికైనా పనిచేస్తుంది. బండి ధర వచ్చేసి 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 8వ నెలలో తయారైంది, 2017 10వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో అయితే 2027 10వ నెల వరకే దీని లైఫ్ అయిపోతుంది. డీజిల్ బండి, 1248 cc diesel బండి, blue colour, Maruti company, Maruti Baleno Delta. Customer ధర 5,25,000 చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీస్ ఉన్నాయి. టైర్లు ఐదింటికి ఐదు 60% ఉన్నాయి. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే. బానట్ నుంచి డిక్కీ వరకు ఒక వెనకాల డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంత ఒరిజినల్. రీడింగ్ 60,000 చిల్లర ఉంది. అది రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. టైమింగ్ చైన్ అది షోరూమ్ ట్రాక్ ఎంత ఉందో దాని ప్రకారం మనం టైమింగ్ చైన్ మార్చుకోవాలి. ఇంజన్లో అయితే ఎక్కడ ఎలాంటి సౌండ్ లేదు. సస్పెన్షన్ కానీ, గేర్ బాక్స్ కానీ, ఫ్రంట్ పొజిషన్ కానీ, బ్యాక్ పొజిషన్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. నేను ఇక్కడనే ఉన్నా కాబట్టి మీరు 20,000 ఇస్తే డీల్ మాట్లాడి బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. బై రోడ్ రావడానికి మళ్ళీ 20,000 ఖర్చు అవుతాయి. డ్రైవర్కు డీజిల్, టోల్ గేట్ అవన్నీ మీరే పెట్టుకోవాలి. మీరు వస్తా అంటే రారి, మీకు డైరెక్ట్ బండి ఇప్పిస్తా. నాకు 20,000 కమిషన్ ఇచ్చేయరు, మీరు ఎంతకన్నా మాట్లాడుకొని బండి తీసుకొని పోర్రి. మీరు వస్తా అంటే నేను ఆల్రెడీ ఐదు వెహికల్స్ తీసుకున్నా, నా వెనకాల మీరు రావచ్చు, మీది ఆరో వెహికల్ అవుతుంది. రెండు ఈకో స్పోర్ట్స్ కొన్నా, ఒకటి బెలెనో ఆల్ఫా టాప్ ఎండ్ మోడల్ కొన్నా, ఒకటి టాటా టియాగో XT కొన్నా, ప్లస్ మారుతి స్విఫ్ట్ LDI నిన్న ఒక వీడియో చేసింటి గ్రే కలర్ది, ఆ బండి కూడా తీసుకున్నా. మొత్తం ఐదు బండ్లు అయినాయి. ఒకవేళ మీకు కూడా ఏదైనా వెహికల్ కావాలంటే చెప్పండి సార్. రేపు సాయంత్రం వరకు ఢిల్లీలో ఉంటా, రేపు సాయంత్రం రిటర్న్ అవుతున్నా. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు 10 మంది నేను ఎక్కించుకొస్తా, బండికో ఇద్దరు కూర్చోవచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి పోయేటప్పుడు ఏం మందులు గిందులు ఏం తీసుకురాకూడదు, ఎందుకంటే ఇవాళ నుంచి ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి అక్కడ దాకా ప్రతి రాష్ట్రంలో బండి ఆపి పోలీసు వాళ్ళు వెహికల్ చెక్ చేస్తారు, ఇబ్బంది అవుతుంది కాబట్టి క్లియర్గా చెప్తున్నా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
ये लीजिए।
आने दो, कोई फर्क नहीं पड़ता।